Happy new year.
ముసలోడా కళ్ళు కనబడతలేవా?
ఇక్కడ అక్కడనే పిర్రలు తిప్పుకుంటుండబట్టి బాడుకావు కాలు ఎక్కినావు కొంచెం ఒక పొడ బాగా నాకు చెప్తాడు మీద నువ్వు.
ఇంకా ఏందని అంటాను ముసలోడా, సిగ్గు శరం అని ఉన్నదా?
రావేవరా రాయి మోసుకు రాకపోయేమరా?
ఏ తెత్తలేడా అనే శంకరన్న?
ఈ లేవలేని ఎందుకు రాయి బతుకు.
అరే ఎన్ని నేను కట్టెలు తేనే తెత్తి ఒక్క మనిషి ఎన్ని పనులు చేస్తాడు అనుకుంటాను?
కట్టి కట్టెలు పట్టుకొచ్చి వండి పెడితే పొక్క వాళ్ళగా తిందామని చూస్తాను నీ బతుకు.
నీ నీ పొక్కలకి ఏం పోదు ఇక. నన్ను అంటివి నన్ను అంటివి ఇదివరక
ఓ కొడుకు నాకేం లేదు శంకరి, ఇప్పుడు ఇది ఎత్తు ఎక్కువ అవుతుంది కాదు మరి ఇది.
సెట్ చేస్తాడు తీ శంకరన్న, సెట్ చేస్తాడు
ఈ కట్టెలు లేటు.
తీ తీ శంకరన్న సెట్ చేస్తాడు తీ.
ఏ అట్లయి ఇక గిన్నె గిన్నె చూసుకో,
బాబా
గిన్నె గిన్నె
పొందిచ్చిండు ఇక ఆయన, పొందిచ్చి కూర్చొని ఇక
అగ్గిపెట్టె తెచ్చినావా మరి?
మీ టీమా?
కట్టి జల్ది కానీ ఇది పొద్దు పోతుందా ఉంటుందిరా.
ఏ ముసలోడా కళ్ళు కనబడతలేవా?
ఓకే చూడే రాములు తాత
మంచిగా ఉంది
ఏ నువ్వు చేసినాక వంకుంటా అదే శంకరన్న.
కొద్దిగా గిది కొద్దిగా జరుపు, గిదిని మీద కూర్చోవాలి.
కొంచెం
నీ రేవు తక్కువ పనులు చేస్తే ఎవరా నువ్వు?
ఏ కడిగినా
ఏ ఇంకా అడిగేటి ఏమన్నా నువ్వు భలే ఉన్నావు.
నువ్వు రాకముందే కడిగినా.
కూర వస్తాను కదా. ఏ ఎంతసేపు అని పోతారా నీ కూర? నువ్వు కోసి పట్టుకొస్తావా వండి పట్టుకొస్తానవా?
నువ్వు పోతే తెలిసేది. సీన్గాని చికెన్ సెంటర్ కాడ టోకెన్లు తీసుకొని నిలబడతాను. ఇక్కడ ఉండి మాటలు మాట్లాడితే కాదు, పోతే తెలుస్తుంది.
జనాలు మంది మరి నువ్వు ఒక్కనే ఊపుకుంటా వస్తావు, మరి కడవ పోరగాలేరు.
ఈ ఉప్పు మర్చిపోతే ఉప్పుకు తోలినా గడికొకటి చెప్తావా నువ్వు?
నాకు యాదికి మీరు పట్టుకరారి మనిషి కొట్టారా అంటే ఎక్కడో లక్కనే పిర్రలు తిప్పుకుంటుండబట్టింది. నేనేం చేయమరి దానికి?
ఇగో
ఇక నువ్వు చేస్తే వలిగిపోయింది కానీ ఇక మేము చేయక అయింది.
ఆయన నువ్వు బాగా బలిపంగా చేస్తాను కదా.
ఆ ఉప్పులకు ఫోన్ అన్న చేయరు అది మరి వాళ్ళు రాకపోయా కదా. ఇంకా
వస్తాను ఎక్కడరా? ఏ ఏ వాళ్ళ దుకాణంలో పోయిళ్ళు?
ఏం మనం ఉప్పు అటెంకేసుకునేం కాదు, మనం చేద్దాం పట్టు ఫస్ట్ అంటు పెట్టే.
వస్తాను వస్తాను.
సామాన్ దుకాణంలో.
ఉప్పు లేనిది ఎట్లా చేస్తా?
అరే ఉడుకుతా అంటే మధ్యలో వేసుకున్నాం.
అరే ఉడికే వరకే రాడు నువ్వు మొత్తం ఆయనతో కన్యానమే చేయబడుతుంది.
అగ్గిపెట్టేది
ఇక ఇక్కడ కూర్చొని మరి ఇది కలపరన్నా కలుపు ఇక.
ఆ ముసలం జేబులు ఉంటుంది, బనీ జేబులు ఉంటుంది చూడు.
అరే అగ్గిపెట్టే మరి చచ్చినాం కాదా
ఓ తాత అగ్గిపెట్టేది
నీ?
అన్నీ ఇంటికాడ ఉన్నప్పుడే చదువుకోవాలి, ఒక్కొక్క దానికి పోయేస్తారా?
నాకేమెరక మీరు అరే చెప్పినాడు. మరి ఆ పొలగానికన్నా ఫోన్ చేసి చెప్పు అగ్గిపెట్టి అది ఏమైనా పట్టుకొస్తాడు.
ఇక ఇంత అనుభవం ఉందనివే గిన్నె మర్చిపోతే ఎట్లా కుదురుతుంది?
అన్నీ ఆదుకుంటాయా నాకు?
ఆయన తక్కువ ఉన్నాయా?
అన్నాడు అంటే నీకు నీకే నీకెందుకు రావన్నీ అటు వేసుకుంటా అంటే తెలుస్తుంది.
ఏమన్నా నేను ఏమన్నాను
నువ్వు ఆయన అంటేనే ఉండే మళ్ళీ నువ్వెందుకు ఏలు పెడతావు వాళ్ళని అడుగు ఇట్లా.
మరి నువ్వు ఎన్ని ఎన్ని మర్చిపోతావు మరి? నువ్వు ఎన్ని మర్చిపోతావు నువ్వు?
నీ ఇక అది కాదు సురేందర్, నువ్వు లెక్క రాసినావు మరి అందరు పైసలు ఇచ్చిల్లా ఇలా నువ్వు లెక్కలు కరెక్ట్ చూసుకోవాలి.
చూసుకుంటా, ఆడేం తప్పది, అందరు బరాబరే.
నేను అగ్గిపెట్టి పట్టుక తాగు కాడ సెట్ కాడ ఉంటుంది, పెద్దమ్మ తల్లి కాడ ఉంటా, పెద్దమ్మ తల్లి కాడ ఉంటుంది.
అందరు ఒక్క తీరు ఉంటారా? ఒకరిద్దరు వెనక ముందు అవుతారు తీరా.
నువ్వు అయితే కలుపు అది ఇక ఇస్తారు.
మరి అది పక్కన పెట్టింది అదే.
ఇక జల్ జల్ చేయి.
అట్లనే అయ్యా ఇక
ఏ అదా
ఏ
అయితే అయితే
నూనె ఆగు
నువ్వు భార్య ఉన్నావు,
నూనె కాదా దాని నూనె పోవా?
నువ్వు రేపు తక్కువ మనిషి తయారవుతాను, వాళ్ళ లెక్క నువ్వు అవుతాను ఏంది? వాళ్ళు బాగా కింద మీద మొత్తం ఎగురుతాను.
ఇక నీ రేవు మొత్తం ఇల్లు ఎగిరెక్కి పందిరి వచ్చబడతా నీది అంతే.
నూనె అది
పోయాను పోయి
పోయి మంచిగా పోయి
గిన్నె వేడి కావద్దా?
అవుతుంది అదే.
ఏ పచ్చి పచ్చి ఉంటుందా?
నీళ్ళు
గిన్నె వేడి కావాలి, గిన్నె వేడిగా
కానీ కానీ గిన్నె కాలాల
ఎర్రగారం ఉంటే మంచిగా ఉండు కానీ ఎర్రగారం ఏడా ఇక మరిచేత్తిమి
కూర్చో కూర్చో నువ్వు కూర్చో.
అయితే కానీ గంటిటి కూర గంటిటి.
గంచదేలా అని చెప్పిన నేను.
గంటలేని ఎట్లా కలుపుతారే మళ్ళా?
దేవుడా
ఏహే కత్తితో కలుపు బాగా చేస్తాను ఎవరు
ఇక చూసిన శంకర్ అన్న
ఈ ముసలాన్ని నమ్ముకుంటే దండగా ఉన్నది, ఏది పట్టుకురాదు.
కాదుగా నేను అన్ని తెస్తానంటే చెప్పి గంట మర్చేస్తావా?
రా రా చేపెట్టి కలుపుదా.
ఇక అందరు నన్ను అన్నారా మీరు అక్కడ ఈగరంగాల్లో అయితే మరి ఆడుండి ఒక గిది ఉన్నదా గది ఉన్నదా అని అడిగి పట్టుకురావాలి.
అయ్యో నూనె కొంచెం కాలని ఉండేనే.
కొద్దిగా ఆగితే మంచిగా అంటే ఆయన ఆగుతలేడు. అయ్యి అయ్యి
ఏ సురేందర్ నువ్వు ఇడికిరా.
చికెన్
ఇప్పుడు లెక్క ఏందో మనకు లెక్కలు రావాలి, పైసలు తిని ఎటు అటు పోయిన తెమ్మా మా నాకేమెరక వండత్తది పీకత్తది అని మీరే అంటారు కదా.
తాత చికెన్ ఏనా?
లేవా మిత్రుడ కూర్చో.
పైలం పైలం
మీరు శంకర్ ఇచ్చిండు ఐదు వందలు
ఏ వచ్చినాయి
ఏనాయి
వచ్చినాయి,
నా నేను ఇచ్చిన నీ వచ్చినాయి.
నీ వచ్చినాయి, అరుణి వచ్చినాయి,
దేవా నారాజు నీ ఏ నీ ఇచ్చినవారా?
నాగరాజు వచ్చినాయి, సైదులే సైదీలే రాలే.
ఏ మనిషి గిట్టు
ఆ, ఏ-
గట్టెడు చూస్తానవురా.
ఏందా పని చేస్తాను ఈడ, నేను ఖాళీగా కూర్చోలే.
పని మేము చేస్తాను ఇప్పుడు, మాకు అందరికి చెవులకు పని చేస్తానే, నీకు పని చేస్తానే. ఐదు వందల అటు ఇచ్చినావా?
ఐదు వందలా?
పని చే పని చేస్తే
రేపు ఇత్తది, రేపు ఇత్తది.
పని చేస్తే చెవులు ఏం చేస్తాను?
రేపు కాదురా, ఇప్పుడు ఇది నింపుకొని ఇంటికి పోయిన తర్వాత మళ్ళీ ఇళ్ళకి వచ్చి అడగరు. ఇప్పుడు దావత్ అని మనం మనిషికి ఐదు వందలు వేసుకుంటాం అన్నప్పుడు వేసుకున్నాం. అందరి పైసలు రా వచ్చినాయా రాలేదా చూసుకోవాల్సిన బాధ్యత నీది. మళ్ళీ ఇప్పుడు రేపు ఎవరు నీదే బాధ్యత, నాకైతే సంబంధం లేదు.
పోయిన సంవత్సరం పైసలే ఐదు వందలు ఇప్పటి వరకు ఇయ్యలే.
ఏందా సూరన్న,
పోయిన సంవత్సరం దావతి పైసలు ఇచ్చినవా ఇప్పటి వరకు?
ముసలోని చేనికి ఎన్నిసార్లు మందు కొట్టబోలే నేను?
అరే నాకచ్చి వీనికి
గది గిన్నె చూపిస్తావా?
అగో
ఎక్కడి ఎక్కడనే చూసుకోవాలి, ఎక్కడ లెక్కలు అక్కడనే చూసుకోవాలి.
అరే ఎట్లయితేంది, అరే నా రెక్కల కట్టానికి ఇలువే లేదా ఇక? రేపు ఇత్తది.
ఇంకా కట్టం గిట్టం ఉంటే గాడ చూసుకో, ఈడ కాదు. అందరం పొత్తులు వచ్చిన వీడికి.
అరే షిట్గా నీకేం తెలియదు, నువ్వు ఆగురా.
నాకు తెలియదు కాదు, పైసలు ఇచ్చి మాట్లాడు.
నేను ఇత్త ఇయ్యనలేదే శంకర్ అన్న, నేను రేపు ఇత్తా అన్న, మరిచచ్చిన ఆడా ఊర్లో.
చిన్న చిన్న నువ్వు మరిచి వచ్చినావు, పిడిచి వచ్చినావు, పీకి వచ్చినావు, కానీ పోయిన సంవత్సరం పీకిచ్చినా మేము కట్టలు కట్టుకోలేదు. ఈ సంవత్సరం కూడా నువ్వు ఏదో నువ్వు ఇంటి పక్క ఇల్లు ఒక్కవాడు అని చెప్పి తీసుకొచ్చుకున్నావు. నువ్వు థర్టీ ఫస్ట్ దావత్ థర్టీ ఫస్ట్ దావత్ అని ముందుగా ఎగేసిన బాడుకోవు ఎవడు?
సైదులే
మరి మళ్ళీ అటువంటి బాడుకో ఐదు వందల రూపాయలు ఇవ్వాలా వద్దా?
ఏ ఇయ్యవలసిందే.
అరే ఐదు వందల కొంచెం అన్న ఊరిడిచి నా గుడి చిప్పుకొని పోతా నానే నేనేమన్నా?
అరే పోయిన సంవత్సరం ఐదు వందల పీకి ఇవ్వకపోతేవి, మళ్ళీ ఏందో ఏతులు కొడతాను ఏంద్రా?
నీ పత్తికి ఎన్నిసార్లు మందు కొట్టలేదు, నీ తోటకి
ఏ నా
అవి ఈడ
ఎన్నిసార్లు మందు
పత్తి జోలు తీయకు
మాట్లాడకు,
కొట్టలేదు.
బాడుకోవు నువ్వు,
అరే అగో
అవి ఈడ మాట్లాడకు.
నీ లేకిరి బతుకులేవా?
నువ్వు
ఎందుకుండేరా లెక్క ఎందుకుండేరా, లెక్క ఎందుకుండేరా?
ఏ
మాట్లాడకంటే మాట్లాడ, నువ్వు అవి ఈడ వస్తేనే మాట్లాడు.
నువ్వు అట్లనే మాట్లాడతాను, లెక్క ఎందుకుండేరా?
అరే
తాత చెప్తానా నీకు ముచ్చట, పైసలు లేకపోతే ముక్క లేదు సుక్క లేదు, నేను చెప్తానా.
నా కాదురా, నా పనికత్త నువ్వు గిల్ల కలుపుడేంది?
ఏ ఏంది? అరే చదువుకోవాలి,
నువ్వు వాళ్ళకి ఇచ్చుకోలేకపోతే వాళ్ళతోటి ఏమైనా చేయించుకో, నాకేంది? నా నా
ఏం చేసుకు ఏంది?
నాకు వచ్చినావా నువ్వు కూలికి?
అరే
నాకు వచ్చినావా?
ఇగో రాముల తాత, ఇక పోయినసారి ఏదో జరిగిపోయింది.
నాకు వచ్చినావా?
అరే
ఇప్పుడు పని చేయించుకున్నావట, మరి దాని కింద నువ్వన్నా ఇయ్యాలి లేకపోతే ఆయన ఇయ్యాలి, మరి లేకపోతే మాత్రం ఇది గొడవ అవుతుంది.
ఇగో మాయి మాయి సవాలు వచ్చి ఉంటాయి అబ్బా. నేను ఒప్పుకున్నాను నీ దగ్గరకు వచ్చి, నేను ఇత్తా నీకు ఒప్పుకుంటే నువ్వు మాయి మాయి ఇప్పుడు మరి నాకు
ఏ సూరన్న, ఇగో ఆయన మాట అన్నప్పుడు నేను అంత ఏమో సిగ్గుదంపు లేను, లేకపోతే నేనేం లేకుండా లేను, గుడి చిప్పుకొని పోను ఐదు వందల కోసం.
మరి ఇచ్చి మాట్లాడు.
ఇప్పుడు అరే ఇప్పుడు రాగా మరిచి వచ్చింది రా, ఇప్పుడు ఇంటికి ఎట్లా పోను? రేపు ఇత్తది.
అంత ఇజ్జత్
అరే నువ్వే వెనకటి అయ్యాలే
అరే
పారేయాలి, అంతేగాని మళ్ళీ మరిచి
మనిషి వచ్చిన అంటాను.
రేపు ఇత్తది.
వచ్చినది.
పైస పైసలు ఇవ్వాలి కానీ గుడిసెలు గిడిసెలు ఎందుకు?
ఇగో ఇగో నువ్వు నువ్వు ఒప్పుకోరాదే, నేను రేపు ఇత్తా.
మనం అందరం లేని వాడు ఒక్కడే పెద్ద మొగోడు,
నేనెందుకు
అగో
పైసలు ఇవ్వాలి కానీ గుడి చిప్పుకొని
పెద్ద ఆయనకు కోటర్సులు బంగ్లాలు ఉన్నాయి, మనకు లేవు.
ఏ పోయినసారి నన్ను ఒప్పుకొని నన్ను ఒప్పుకోమని అంటే నేను కట్టిన,
పోతానా నేను గవే నీకు చెప్పు.
అగో
ఇప్పుడు మళ్ళీ ఇంకోళ్ళు
ఇగో ఎవరు ఒప్పుకున్నాడు రాముల తాతని ఒప్పి ఏం చేస్తావో తెలియదు.
ఇగో నన్ను నన్ను నా జోలు తీయకుర్రా, నా జోలు తీయకుర్రు, నా వార్తలు తీయకుర్రి.
ఇత్తది. అరే ఇత్త తీరా, నేనే ఇల్లు ఇడిచిపెట్టిపోను కానీ తీరా.
మళ్ళా నీ మీద నమ్మకం లేదు మాకు.
అరే ఎందుకుండరా, ఏమెగబెట్టినరా నీకేమెగబెట్టినా, నీ అయ్యకేం ఎగబెట్టినరా?
లేదు లేదు, నువ్వు తినుడే, నువ్వు వచ్చి ఊరికే తినుడే పోతాను, తింటానో పోతాను, తింటానో పోతాను.
ఆ మాటలే ఉన్నాయి, బోకర్ మాటలు. పైసలు తక్కువ వచ్చిన వాళ్ళకి తక్కువే రాదు.
ఏ ఈ తినే కాడేమంటాను తీయగా తర్వాత చూసుకుంటామే ఆ లెక్కలు.
ఇద్దరు ఉన్నట్టే ఉన్నాయా?
కానీ
వస్తే హ్యాపీ న్యూ ఇయర్ అందరికి శుభాకాంక్షలు. జై జై జై.
ముసలోడా నన్ను కొడతానా ముసలోడా?
మన కొట్ట బాడుకావు కాలు ఎక్కినావు.
అరే ఆటలు వచ్చింది నాకు అంతా ఉంటుంది. ఎగురు.
వీడు మనిషి అద్దున్న పోతా వీడు.
ఏమైంది?
బగ్గ తాగినప్పుడు సప్పుడు ఎక్కడ ఎగురు.
నువ్వు కాదా?
తా అరే నేను తాగితే నీ లెక్క ఎగురుతానా నేను?
నేను ఒక్కనే. అంటే అందరు ఒక్క తీరు ఎగురాలా?
నువ్వు తాగినావు వంకే పొట్ట అంతా అని బాగా కొంచెం ఒక పొడ బాగా నాకు చెప్తాడు ఎదురు.
అందరు ఒక్క తీరు ఎగురాలా?
నువ్వు ఎక్కడికి పోయినా ఇదే నీకు, ఏడికి పోయినా ఇదే ఇదే తాతారా నీకు నీ ముఖం.
ఏయ్ ఏయ్ ఏం లొల్లే?
అరే వాడు ఏం మనిషి అన్నట్టే కాలు దొక్కిండు నీ.
ఎక్కడికి పోయినా ఇదే లొల్లా?
అరే కాలు దొక్కిండే వాని కాలు ఎట్లున్నది, ఏనుగున్నట్టున్నాడు వాడు.
నువ్వు నన్ను వదిలిపెట్టు, నన్ను వదిలిపెట్టు,
అరే ఎక్కడికి పోయినా ఇదే లొల్లా నా మీది?
గుజ్జెలుగు పాదాలోడు.
నన్ను వదిలిపెట్టు, నువ్వు విడిచిపెట్టు,
లేకి పైసలు ఇవ్వడానికి ఎందుకు పోతారు మీరు? మా మందు
నువ్వు విడిచిపెట్టు, నువ్వు విడిచిపెట్టు.
ఆగు ఆగు, ఆయన కొద్దిగా మంది ఎక్కువ అయినది కొద్దిగా.
అరే మంది ఎక్కువ ఎందుకు పోతారు? అరే నువ్వు నువ్వే నువ్వెంతరా పీకి పారేసినంత కాదు, నేను తాగి ఉచ్చబోసినంత తాగను.
నువ్వెంత నువ్వెంత
నువ్వేమో బాగా నకరాలు చేస్తాను కదరా.
నువ్వెంత నీ పీపురెంత పోరా.
నీ లేకిడి బతుకులేకైతే వీడు అది ఇడిచిపెట్ట. వీళ్ళు ఒక తన్నదంతా నీ తంతే బొత్త వలగాలని నీ లేకిడి బతుకులకైతే.
ఏయ్ ఏయ్ సైదులు ఆగు ఆగు, అటు గుంజుకపో, సైదులు నెట్టుకపో నెట్టుకపో
ఏ శంకర్ గా వాడిని తనుడే అయితే నువ్వు తీసుకోపోవాని, వాడిని ఎన్నిసార్లు తీసుకోపో.
తీసుకోపో, అటు తీసుకోపో.
వీని లేకిడి. ఏ సురేందరు, ఇసోటి బాడకాలను నువ్వు తీసుకురావద్దా అంటే నువ్వు మళ్ళీ పొత్తు కలుపుకుంటావు. పోయినసారి వాడు ఎంత ఆగం చేసిండు, కూర్చో మన్ను పోసిన వాడు అలక తక్కువ బాడుకోవు. నువ్వు వాడిని ఇంకోసారి నువ్వు వాని దగ్గర పైసలు వసూలు చేయాలి. మనిషికి ఐదు వందలకి పోరాడు ముజ్జి కడుగుని పోరాడు ఐదు వందల రూపాయలు ఇచ్చి వాడు వానికి సాలి సాలని తిండి తిన్నాడు. వానికి మంచిగా ఇత్తుబలగా పోసినావు, అందరికంటే ఎక్కువ వానికి పోసినావు, వాడు ఇత్తుబలగా తాగి చూసినావు. ఎంత
రెండు గిలాసులు ఎట్లా చూస్తాడో చూసినావా?
ఏ ఇత్తా అన్నాడు, ఇత్తానన్నాడు.
ఇత్తనన్నాడు ఇత్తనన్నాడు వెనకేసుకొచ్చుడు కాదు.
మనోడు మనోడు అంటే మన కిందకేసారి తెస్తాడు వీడు. ఈ నాలుక తక్కువ నువ్వు వసూలు చేయాలి నువ్వు. ఏ లేకిడి బాడుకో రేయ్, రేపు పొద్దుగాల ఐదు వందలు తెచ్చేకపోయినావు అనుకో నీ పలగాలి ఆగు.
సరే ఏ నన్ను విడిచిపెట్టరా, నువ్వు ఆగురా. పీకి తాగు.
అగోగో వాని మదం మాటలు వింటాను సురేందరు. నీ నీ బాధ్యత వాని ఆగు, నేను ఇడిచిపెట్టదు.
సైదులు ఏం మాట్లాడతానే, గుర్తు తాగితే ఏం ఏర్పడతలే.
ఏదిరా ఏరా తాగలేదని లెక్కేదిరా.
అవే నాన్న మాట్లాడే మాటలు. ఏ ఊకో మళ్ళీ మాట్లాడినావు కానీ.
ఏ.
Three days later.
ఓ రాములు రాములు, పొద్దు బారని నెత్తి మీదకి ఎక్కింది, ఇంకా పన్నావా ఇక పక్కేసుకొని?
ఇవ్వలే ఏందా?
ఏ ఆగు ఆగు ఆగు, దూరం ఉండు దూరం ఉండు, అలానే ఉండి మాట్లాడు జరా జర ఆగు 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 జర ఆగు.
ఎందుకు?
అరే అడ్డే ఉండు. అరే నువ్వు ఫస్ట్ మూతికేదో గుడ్డ పెట్ట గుడ్డ పెట్టి మాట్లాడు.
అరే ముచ్చటందో చెప్పరా, అది బాగా ఇసుక అరే ఇసుక చెడ పడుతురేమా? ఏంది చెప్పు ఏంది?
మొన్న నడిపోల పోరడు నువ్వు కలిసి చెడిపోయిలే.
అది డిసెంబర్ దావత్ అంటే చెరువు వెనుక వయసు చేసుకున్నాం చికెన్ గిట్ట తీసుకొచ్చుకొని.
ముడ్డి కిందకి అరవై ఏళ్ళు వచ్చినాక చిన్న పొరగాలతో ఏరడానికి కొద్దిగా సిగ్గుమానం ఉన్నదా? అనే
అరే ఏమవుతుందా నీకు? నీకు బాగా అయితే నువ్వేమైనా తోడి పెడతావు మాకు? బాగా నకరాలు చేస్తాను. నువ్వు పెద్ద మనిషి అయితే ఊరికి పెద్ద మనిషి కావచ్చు, కానీ నాకు కాదు. నా వయసులో నువ్వెంత?
ఏయ్ నకరాలు చేస్తానా ముసలోడా? లేని రోగాలన్నీ అంటు పెట్టుకొచ్చి ఊరినంత ఆగం చేద్దాం అనుకుంటానా ఏంది?
అది ఏంది చెప్పరు ఆదుర్యమో నా మీదకి బాగా గుర్రు గర్రని అంటారు.
గురుగారు ఎక్కడిదా? నడిపోల పోరానికి నాలుగు రోజుల పాటు జ్వరం వస్తుందట, ఎరికేనా నీకు ఆ ముచ్చట?
ఎరికే మరి వాడు మేము వద్దంటే కూడా మా ఎంబడి వాడు వచ్చి చికెన్ మటన్ గిట్లా తినుకుంటే దావత్లో కూర్చున్నాడు. మేమేం చేయాలి చెప్పు దానికి?
ఇంకా ఏందని అంటాను ఆ ముసలోడా? సిగ్గు శరం అని ఉన్నదా? నువ్వు సైదులు గాడు వాళ్ళు వీళ్ళు కలిసి ఆ పోరనితో కలిసి అంతా ఎంజాయ్ చేసి ఇలాట బాగా ఆ పోరానికి కరోనా వచ్చిందట. నువ్వు పెద్ద మనిషివి, నువ్వు నలుగురు చెప్పేటోని పోరగాళ్ళు దావా చేసుకుంటా అంటే వద్దు బిడ్డ కరోనా ఉన్నది, మరి ఏమైనా ప్రాబ్లం అవుతుంది వద్దని చెప్పవా?
అయితే
కొద్దిగానే ఉన్నదా అనే రాములు నీకు?
గిట్లా అవుతుంది అనుకోలేదా నేను?
ఇక అయ్యిందేదో అయిపోయింది కానీ ఆ కరోనా టెస్టులు చేసేదాకా మీరు ఊరు బయట ఉండుల్లి. ఆ టెస్టులలో కనుక ఏం తెలియలేదు అంటే ఇంటికి వద్దురు, కానీ మీరు పోయి అయితే ఊరు బయట ఉండుల్లి. ఇప్పుడు ఊళ్ళో ఉండి అంత ఊరంతా కంప కంప చేయకుల్లి, మీ ఇండ్లోళ్ళకు లేని వాళ్ళకు ఉన్నోళ్ళకి అందరికి అంటి చేయకుల్లి.
ఇక నేను మా ఇంటి వెనక చెట్ల కింద ఉంటానే, కాస్త పుణ్యం ఉంటుంది అంటే నాకు తెలియదు వానికి రోగం వచ్చిన సంగతి నాకేం తెలుస్తుంది. ఇక నేనైతే పోయి ఇంటి వెనకనే ఉంటా, కానీ జర అంత టెస్ట్ లేదా జర జల్లిన జల్లిన చేయించు, పుణ్యం ఉంటుంది. కాస్త పుణ్యం ఉంటుంది సర్పంచ్ సాబ్.
ఏ రాములు పోతే పోతే కానీ ఆ సైజులు గాడు బగ్గ తిని తాగేయడం అన్నాడు, వాడిని కూడా తీసుకొని పో.
తీసుకోపోతానా నేను?
ఉన్నారు బగ్గ తిని తాక్కుంటా లేని లేని రోగాలు ఊళ్ళలోకి తెచ్చుకుంటా.
ఇట్లా కర్ర లేకుండా చేస్తుంది ఈ కర్ర పురుగు పాడైపోను. మరి ఆ పుల్లగాడు ఎడదలిగించుకొని వచ్చిండో ఏం పాడు మరి సైజులు. అరే ఏంద్రా ఈ కర్మ పాడైపోను గిట్ల అయిపోయాను. ఏంద్రా వణుకుతాను, నీకు గిట్ల జ్వరం వచ్చింది ఏంది?
బాగా వచ్చింది జ్వరం.
ఓ నీ పాడైపోను నువ్వు అయితే ఎందుకైనా మంచి దూరమే ఉండరా.
అయ్యో
నువ్వు నువ్వు నీ ఇంటికెళ్ళి నువ్వు పో, నువ్వు నాకెళ్ళి రాకు. అచెప్పో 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 అచెప్పో. అరే
ఎలా కొడతాను ఇట్లా?
నీకు నీ ఇంటి చెట్ల కింద పండిపో, నువ్వు నాకెళ్ళి రాకు. డబ్బు నాకు లేదని తేలి నీది నాకు అంటుకునేది అనుకో, లేని పీకులాటరా. నువ్వు అచెప్పో అచెప్పో.
ఏ ఇద్దరం ఒక్క కాడికే పోతే ఇంకా.
వద్దుర్రా అంటే ఒక్కొక్కడు మూతికి గౌరవాలు పెట్టి తాగుతారా మీ బతుకులని. అరే నువ్వు నా వెనకాలే వస్తాను ఏం రా, అడుబో అడుబో అడుపో.
అరే అరే ముసలోడా దావత్కైతేనేమో రారా సైజులు రారా సైజులు అంటావు. రోగం వచ్చిందో లేదో ఇంకా తెలియదు, రోగం రాకముందే దూరం పెడతానా?
నువ్వు నా దగ్గర రాకు, ఆడ కూర్చో ఆడ కూర్చో, నువ్వు నా దగ్గరికి రాకు.
అరే అరే కలిసి దావత్ చేసుకున్నప్పుడు రోగం వస్తే కలిసి ఉండద్దానే?
ఏ కలిసి ఉంటుర్రా?
అయితే
మరి నాకు జ్వరం రాలే, నీకు జ్వరం వచ్చిందంటే ఏడిది? నీకు ఆ పురుగు వచ్చినట్టున్నది.
అబ్బో జ్వరం వశం అయితే లేదా?
వారి అరే సైదులా, ఈ పురుగు పాడైపోను. అరే మనదే బుద్ధి తక్కువరా. కర్ణ పురుగు చూస్తుందన్న ముచ్చట తెలిసి కూడా మనం ఇటువంటి పార్టీలు చేసుకున్నాడు బుద్ధి తక్కువతనం కాదారా?
నువ్వు చెప్పొద్దా అనే పెద్ద మనిషివి, నువ్వు పెద్ద మనిషి చెప్పొద్దా?
ఇంతే ఏడాదికో పారి కదా అనుకొని ఇంత చేసినా కానీ ఇంత అవుతుంది అనుకోలే. కానీ పబ్లిక్ మీరైతే ఈ థర్టీ ఫస్ట్ దావతులు నాకు గిట్టి ఫస్ట్ దావతులు అని చెప్పి లేని లేని రోగాలు అయితే అంటు పెట్టుకోకుర్రి. ఇప్పుడు కర్ణ పురుగు మంచి రువ్వడి మీద ఉన్నదట, ఏదో కొత్త అవతారంతో వస్తుందట. పబ్లిక్ మీరు ఈ పార్టీలు గిట్టీలు అని పోరగాండి మీరు కేకులు గీకులు కట్ చేసుకొని జుబ్బాలని ఎగిరేసుకుంటా రోడ్ల మీద తిరుక్కుంటా ఉత్సాపినియర్ అని చెప్పుకుంటా ఆగం చేసిర్రు అనుకో, ఆ పురుగు మీ లోపల జరిగింది అనుకో మీరు ఆగమైపోతారు బిడ్డ.
మనకతే పడుతుంది.
ఆగా ఏ మనకైతే నీకు జ్వరం వచ్చింది, నాకు రాలే ఇంకా.
అబ్బో
కరోనా వస్తే ఏమవుతుందిరా? కాకపోతే జ్వరంత పైలంగా ఉండాలి. ఇది అంటు రోగం, రోగాల నుంచి రోగాలకు దొరుకుతుంది కాబట్టి జ్వరంత పైలంగా ఉండాలి అని అంటారు.
అంతే
ఏం కాదు, నువ్వు ఏం కాదు, నారాజు కాకు, ధైర్యంగా ఉండు.
అంటే నా కడుపు అంత ఉబ్బింది కదా,
ఏహా ఏం కాదురా, ఇచ్చిన కడుపుకున్న గదానికే సంబంధం రా.
ఊపిరితిత్తు
కర్ణ పురుగు అనేది ఊపిరితిత్తులలో పోతారా. నీ
అదేనే ఊపిరితిత్తులు ఉబ్బి ఉబ్బినట్టు అయిందా అని అంటానా.
నీది ఎన్నడు ఉబ్బకుంటున్నది, ఎప్పుడు చూసినా తొమ్మిది నెలల కడిపోయినా.